జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్, ఓం నమో వెంకటేశాయ. ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యమహం. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు విశ్వావసునామ సంవత్సరంలో చాలా విశేషమైనటువంటి యొక్క పితరమావాస్య అనబడేటువంటి యొక్క పండుగను ఈరోజు అందరి యొక్క పితృదేవతల యొక్క ఆశీర్వచనంతో జరుపుకునేటువంటి యొక్క పండుగ. ఈ యొక్క పితర అమావాస్య విశేషం ఏంటి అంటే, ఈ యొక్క భాద్రపద మాసం లోపల పౌర్ణమి తర్వాత అమావాస్య వరకు ఉండబడేటువంటి యొక్క ఈ 15 రోజులు కూడా వీటిని ఎలా అంటే పితృపక్షాలు అంటారు. పక్షము అనగా మనకు 15 రోజులు, అనగా పౌర్ణమి నుండి ఈ యొక్క అమావాస్య వరకు ఉండబడేటువంటి యొక్క ఈ 15 రోజుల్లో వీటిని మనము పితృపక్షాలుగా చెప్పడం జరుగుతుంది. ఏమిటి పితృపక్షాలు అనగా, ఎవరైతే మరణించిన వారు ఎవరైతే ఉంటారో వారు అక్కడ పితృలోకం లోపల ఉండడం జరుగుతుంది. వారికి ఎలా అంటే పెద్దలకు మృతి పొందినటువంటి వారికి మనకి ఇక్కడ ఒక రోజైతే ఎలా ఉంటుందో వారికి సంవత్సరానికి ఒక రోజు అనబడుతుంది. వారికి సంవత్సరం అయితే ఒక రోజు. అయితే అలా సంవత్సరానికి ఒకసారి ఆ పెద్దలను స్మరించుకొని వారి యొక్క గోత్రము వారి యొక్క పేరును చక్కగా స్మరించుకొని వారికి ఇయ్యబడేటువంటి యొక్క తిథిని గుర్తుపెట్టుకొని ఈ 15 రోజుల్లో ఇవ్వడం ద్వారా పుణ్యఫలితం. లేదు అలా మాకు ఇవ్వడము వీలు కాదు అనేటువంటి యొక్క అంటే పుత్రుడు అనబడేటువంటి వాడు ఎవరు అంటే పున్నామ నరకం నుండి ఉద్ధరింపజేసేటువంటి వాడు. అపుత్రస్య గతిర్నాస్తి అని చెప్పేసి పుత్రుడు లేకుంటే నరకము అని చెప్పబడుతుంది. కానీ అందుకే ఆ పుత్రుడు అనబడేటువంటి వాడు ఏమిటి అంటే తన యొక్క తండ్రికి తన యొక్క తల్లికి మృతి చెందినటువంటి యొక్క తల్లిదండ్రులను స్మరణ చేసుకొని గుర్తు పెట్టుకొని వారు మృతి చెందినటువంటి యొక్క తిథిని గుర్తు పెట్టుకొని ఆ రోజు వారికి శ్రాద్ధ కార్యక్రమమును చేస్తే చాలా ముఖ్య ఫలితం. కనీసము ఆ విధంగా ఆ చనిపోయినటువంటి యొక్క తిథిని గుర్తు పెట్టుకోకుండా అలా మరిచిపోయినటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు ఈ యొక్క పెదరమావాస్య, దీనిని మహాలయ పక్షము అని కూడా అంటారు. భాద్రపద ఈ యొక్క పక్షము రోజుల్లోపట అనే పౌర్ణమి నుండి అమావాస్య రోజు 15 రోజులైనా ఇవ్వవచ్చు. అలా కూడా ఇవ్వడం వీలు కానటువంటి వారికి ఈ యొక్క పెదర అమావాస్య రోజు వారి యొక్క తల్లి గారిని వారి యొక్క తండ్రి గారి యొక్క తిథిని స్మరణ చేసుకొని తల్లిదండ్రులను స్మరణ చేసుకొని మాతాపితృ సమందైవం నదైవం భువనత్రయం సర్వతీర్థం ఇదం పుణ్యం మాతా పితృకా వందనతాం సదాం అని ప్రాంగణం లోపల ఆ యొక్క బియ్యము, పప్పు, ఉప్పు, కూర, కాయ, చల్ల, చమరు అని చెప్పేసి వాటిని కాశీలోను గయలోను అని చెప్పేసి ఆ యొక్క గయాయాం దత్తమస్తు అని చెప్పేసి గయా పాదము లోపల చక్కగా శ్రీ విష్ణుని యొక్క పాదములు ఉద్భవించినటువంటి యొక్క ఆ గయా ఎక్కడైతే ఉంటుందో, పరమేశ్వరుడి యొక్క ఉద్భవమైనటువంటి యొక్క కాశీ ఎక్కడైతే ఉందో ఆ పేర్లను చక్కగా స్మరణ చేసుకొని ఆ రోజు బియ్యం ఎవరైతే ఇస్తారో వారి యొక్క తల్లిదండ్రులకు ఉత్తమ గతులు సంప్రాప్తిస్తాయి అని మనకు అర్చనాది మార్గంలో కూడా మనకు చక్కగా చెప్పడం జరిగింది. సరే, తప్పనిసరిగా తమ యొక్క తల్లిదండ్రులు బ్రతికున్నంత కాలము తల్లిదండ్రులకు చక్కగా నమస్కరించుకొని జీవనాన్ని కొనసాగించాలి. తల్లిదండ్రులు గతించిన తర్వాత కూడా వారి యొక్క తిథిని స్మరణ చేసుకొని వారు చనిపోయిన తిథిని గుర్తు పెట్టుకొని ఆ రోజు బియ్యం ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తే పుణ్య ఫలితం. కనీసము అలా కాకుండా సంవత్సరానికి ఒక మారైనా ఈ యొక్క భాద్రపద బహుళ అమావాస్యను గుర్తుపెట్టుకొని ఆ రోజు ఎవరైతే తల్లిదండ్రులకు ఈ యొక్క బియ్యం ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఎవరైతే చేస్తారో వారికి కూడా ఉత్తమ గతులు సంప్రాప్తిస్తాయి అని మన యొక్క పెద్దల వచనం. లోపల పాల్గొనేటువంటి యొక్క వారందరికీ కూడా తమ యొక్క తల్లిదండ్రులైనటువంటి యొక్క ఆశీర్వచనాలు తప్పనిసరిగా సంప్రాప్తిస్తాయి. అయితే చాలా మందికి అనుమానం ఏమిటి అంటే, చనిపోయినటువంటి వాడు చూస్తాడా, వారికి బియ్యం ఇవ్వకపోతే ఏమైతుంది అని కొంతమంది హేతువాదులు కూడా మమ్మల్ని ప్రశ్నించిన సందర్భాల్లో కూడా ఉన్నాయి. అయితే దానికి ఒకటే ఏమిటి అంటే, చనిపోయినటువంటి వాడు చూస్తాడా అంటే తప్పనిసరిగా చూస్తాడు. ఎక్కడ ఉంటాడు అంటే పైన ఉంటాడు. అతడు స్వర్గలోకానికి చేరడు. మీరు ఇచ్చేటువంటి యొక్క, మీరు చేసేటువంటి యొక్క పుణ్య ఫలితం ఏదైతే ఉంటుందో ఆ పుణ్య ఫలితాల మాత్రంగా ఉత్తమ గతులు వారికి సంప్రాప్తిస్తాయి. అప్పుడు మాత్రమే ఆ యొక్క ఎన్నో లోకాలు ఉన్నాయి మనకు, భూలోక, భువర్లోక, సులోక, సువర్లోక, మహర్లోక, జనోలోక అని చెప్పేసి ఒక్కొక్క లోకాన్ని దాటుకుంటూ అక్కడ పితృలోకం దగ్గర ఉండడం జరుగుతుంది. ఇక్కడ మీరు ఇచ్చేటువంటి యొక్క ఈ తద్దినము చేయడం ద్వారా, ఈ నువ్వులు వదిలిపెట్టడం ద్వారా వారికి ఉత్తమ గతులు సంప్రాప్తించి మీరు ఇచ్చేటువంటి యొక్క ఈ దాన ధర్మం వలన, ఈ బియ్యం ఇవ్వడం వలన వారికి ఒక రోజు భోజనం అనబడేటువంటిది అక్కడ సాగుతూ ఉంటుంది. దాని ద్వారా పరమేశ్వరుడు, దాని ద్వారా బ్రహ్మ విష్ణువు సంప్రాప్తించి వారికి మోక్ష మార్గాన్ని ఇస్తారు అని చెప్పేసి మనకు శాస్త్రాలు చక్కగా గోచరిస్తున్నాయి.